ఇన్నాళ్లు స్తబ్దుగా ఉన్న ఎర్రచందనం దొంగలు మరోసారి రెచ్చిపోయారు. తమిళనాడులోని వివిధ ప్రాంతాల నుంచి శేషాచలం అడవుల్లోకి ప్రవేశిస్తున్నారు. తాజాగా కడప అడవుల్లో చొరబడేందుకు ప్రత్యేక బస్సులో వచ్చిన కూలీలను పోలీసులు అడ్డుకోగా పారిపోయారు. వీరి కోసం కూంబింగ్ నిర్వహిస్తున్నారు.
ఎర్రచందనం స్మగ్లర్లు రూటు మార్చారు. తమిళనాడులో ఎన్నికల హడావుడి ముగిసినందున శేషాచలం అడవుల్లో ప్రవేశించేందుకు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. తిరుపతి, కడప మార్గాల్లో నిఘా ఎన్నందువల్ల స్మగ్లర్లు కొత్త దారుల్లో అడవుల్లో ప్రవేశిస్తున్నారు. సేలం నుంచి తిరుపతికి, అక్కడ నుంచి అనంతపురం మీదుగా తాడిపత్రి చేరుకొని కడప అడవుల్లోకి ప్రవేశిస్తున్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ మార్గంలో తనిఖీలు లేకపోవడం స్మగ్లర్లకు కలిసి వస్తుందని భావిస్తున్నారు. తాజాగా తమిళనాడు నుంచి కడప వైపు వస్తున్న ప్రైవేటు బస్సును అటవీ అధికారులు గుర్తించారు. దీనిని వెంబడించగా అందులోని యాభై మంది కూలీలు తప్పించుకొని అటవీ ప్రాంతంలోకి పారిపోయారు. బస్సును తనిఖీ చేసిన పోలీసులు బియ్యం బస్తాలు, సరుకులు, గొడ్డళ్లు స్వాధీనం చేసుకున్నారు. తప్పించుకున్న వారి కోసం ప్రత్యేక కార్యదళంతో కూంబింగ్ నిర్వహిస్తున్నారు.
ఇక్కడ ఎవరో ఆంధ్ర వాళ్ళు కూడా వాళ్ళకు సహాయం చేసినట్టుగా కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఇప్పుడు కనిపించే ఏపీ జీరో ఫోర్ అనేది ఫేక్ నెంబరు. తమిళనాడు రిజిస్ట్రేషన్లో ఇంకొక నెంబరు ఉంది, అది ఆర్సీ కూడా ఉంది. మేము ఓనర్ను ట్రేస్ అవుట్ చేస్తున్నాము, అతని మీదనే కేసు పెడుతున్నాము. ఇప్పుడు ఫారెస్ట్లో మా కూంబింగ్ స్టార్ట్ అయింది. ఒకవేళ వాళ్ళు దిగితే కూడా కింద కూడా మేము నిఘా ఏర్పాటు చేసినాము.
ఎర్రదొంగల పని పట్టేందుకు అటవీ ప్రాంతంలోకి వెళ్లే రహదారుల్లో అధికారులు సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు. సిబ్బంది వెళ్లలేని సమయంలో డ్రోన్ల ద్వారా నిఘా పెడుతున్నారు.
మనం సీసీటీవీ కెమెరాస్ పెట్టడానికి ఒక యాభై ప్లేసెస్ సెలెక్ట్ చేసి పెట్టినాము. ఇది కాకుండా మన డ్రోన్స్ కూడా ఒక సిక్స్ డ్రోన్స్, ఇవి మన ఏ ఏ ఏరియాలో మన త్వరగా వెళ్ళలేదో, మళ్ళీ టెరైన్ డిఫికల్టీగా ఉందో ఆ ఏరియాలో ఈ డ్రోన్ ఆపరేట్ చేసి ఉన్నారు అని తెలిసిపోయిందంటే మనం వెంటనే స్టాఫ్ మనం పంపొచ్చు. ఇంకా ఫేస్బుక్, వాట్సాప్ దీన్ని కూడా మనం త్వరగా ఇన్ఫర్మేషన్ క్విక్గా పాస్ చేయడానికి, సో దీనివల్ల ఈ సోషల్ మీడియా కూడా మనం యూజ్ చేస్తాము.
ఎర్రచందనం అక్రమ రవాణా నిర్మూలనకు ప్రత్యేక ప్రణాళికతో ముందుకు వెళ్తున్నట్లు ఎస్పీ రామకృష్ణ తెలిపారు. సిబ్బంది ఎవరైనా స్మగ్లర్లకు సహకరిస్తే కఠిన చర్యలుంటాయని హెచ్చరించారు.
ఆల్రెడీ మా దగ్గర red sanders control task force ఉంది. దాన్ని ఇంకా బలోపేతం చేస్తున్నాము. ఇందులో టెక్నికల్ టీం ఒకటి తయారు చేయడం జరుగుతుంది. ఫీల్డ్ టీమ్స్, లీగల్ టీమ్స్, ఇట్లా వేరియస్ వింగ్స్ గా తయారు చేసి ఆపరేషన్ టీమ్స్ అని చెప్పి పెట్టి టీమ్ స్ట్రెంథన్ చేయడం జరుగుతుంది. మెయిన్ ఫోకస్డ్గా రెడ్ శాండర్స్ పనిచేయడం కోసం ఈ టాస్క్ ఫోర్స్ పనిచేస్తుంది. అంతేకాకుండా దీని ఇన్వెస్టిగేషన్ కోఆర్డినేట్ చేయడం కోసము, కోర్టు కేసెస్ కోఆర్డినేట్ చేయడం కోసము, అలాగే coordination with other states and other districts కోసం కూడా వేరియస్ వింగ్స్ ఫామ్ చేయడం జరుగుతుంది. ఇందులో I'm sure we will be able to control the red sanders smuggling completely from this district.
సాంకేతిక పరిజ్ఞానంతో అటవీ, పోలీసు శాఖ అధికారులు స్మగ్లర్ల పని పట్టేందుకు ప్రత్యేక వ్యూహరచన చేస్తున్నారు.